తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది YSRCP నేతలు తెలుగుదేశం పార్టీలోను, జనసేన పార్టీలోను, బీజేపీలోను చేరిపోయారు. కొంతమంది ఎమ్మెల్సీలు చేరారు, కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు చేరారు, ఓడిపోయినటువంటి అభ్యర్థులు కూడా చేరారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నటువంటి ట్రెండ్ ఇది. కానీ ఎమ్మిగ‌నూరు నియోజకవర్గంలో మాత్రం ఈ ట్రెండ్ మొత్తం రివర్స్ గా నడుస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లా ఎమ్మిగ‌నూరు నియోజకవర్గంలో అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు, కాంగ్రెస్ నేతలు వైఎస్ఆర్సీపీలోకి క్యూ కడుతున్నారు. ఎమ్మిగ‌నూరు నియోజకవర్గ B J P incharge K R Murahari Reddy చేరిపోయారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆయన YSRCP తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన రాంపుల్లయ్య యాదవ్ మరికొందరు మాజీ కౌన్సిలర్లతో కలిసి వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. దీంతో పాటుగా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు కూడా వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. మొత్తంగా ఎమ్మిగ‌నూరు నియోజకవర్గంలో అటు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు వైఎస్ఆర్సీపీలో చేరడం పైన రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలోకి YSRCP నేతలు వలస వెళ్తుంటే అనూహ్యంగా ఎమ్మిగ‌నూరు నియోజకవర్గంలో మాత్రం వైఎస్ఆర్సీపీలోకి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు మొదలయ్యాయి. ఈ వలసలు ఇంకా కొనసాగే అవకాశం ఉందని కూడా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి వైఖరి కారణంగా అటు బీజేపీ నేతలు, తెలుగుదేశం పార్టీ నేతలు, జనసేన పార్టీ నేతలు కూడా వైఎస్ఆర్సీపీలోకి వస్తున్నారు, ఇంకా రావడానికి సిద్ధంగా ఉన్నారని చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. జనసేన నేతలకు, తెలుగుదేశం పార్టీలోని కొంతమంది నేతలకు, బీజేపీ నేతలకు ఎలాంటి ప్రాధాన్యం ఇవ్వడం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది పేరుకు మాత్రమే, కానీ ఏమాత్రం కూడా ఈ నాయకులకు ప్రాధాన్యత లేదు. ఈ నాయకులు చెప్పినటువంటి మాట చెల్లుబాటు కావడం లేదు. ఈ నాయకులకు ఎక్కడా కూడా ప్రాధాన్యత దొరకని నేపథ్యంలో కూటమి ప్రభుత్వంలో ఉండి ఉపయోగం లేదని వైఎస్ఆర్సీపీలోకి చేరారు. ఈ నాయకులు వైఎస్ఆర్సీపీలోకి చేరడంతో YSRCP బలం పుంజుకుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే కేఆర్ మురహరి రెడ్డి తాత ఎమ్మిగ‌నూరు ఎమ్మెల్యేగా కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేశారు. ఆ నేపథ్యం ఉన్నటువంటి మురహరి రెడ్డి పదేళ్లుగా బీజేపీలో కొనసాగుతున్నారు. ఇప్పుడు ఆయన సడన్ గా వైఎస్ఆర్సీపీలోకి రావడంతో వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ గా మారింది అక్కడ పరిస్థితి అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాంపుల్లయ్య యాదవ్ కౌన్సిలర్లతో కలిసి వైఎస్ఆర్సీపీలోకి చేరడం మరింత పాజిటివ్ గా మారిందని అంచనా వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మాజీ కౌన్సిలర్లు కూడా వైఎస్ఆర్సీపీలో చేరడం పైన అక్కడ YSRCP కలిసి వచ్చే అంశంగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యే వైఖరి పట్ల అసంతృప్తితో ఉన్నారు. అసంతృప్తి వెళ్ళగక్కినటువంటి నేతలు బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇంకా చాలా మంది నేతలు బయటికి రావడం లేదు. ఇంకా కొంత సమయం వేచి చూసే ధోరణిలో ఉన్నారు.
ఇంకొంత సమయం గడిస్తే ఖచ్చితంగా మిగిలిన నాయకులు కూడా బివి జయనాగేశ్వరరెడ్డి వైఖరికి నిరసనగా పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ గా మారతాయి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవడానికి ఎక్కువ ఛాన్స్ ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ట్రెండ్ నడుస్తుంటే yemmiganur నియోజకవర్గంలో మాత్రం దానికి వ్యతిరేకంగా ట్రెండ్ నడవడం రాజకీయాల్లో ఆసక్తికర చర్చకు తెరలేపింది. ఈ ట్రెండ్ ఇంకా కొనసాగే అవకాశం ఉంది. మిగిలిన నియోజకవర్గాలకు కూడా ఈ ట్రెండ్ పాకే అవకాశం ఉంది. ఎందుకంటే మిగిలిన నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి, జనసేన పార్టీ వ్యవహార శైలి కారణంగా అటు బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలకు సంబంధించినటువంటి ద్వితీయ శ్రేణి నాయకత్వం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంది. కాబట్టి వీరంతా కూడా వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపడానికి అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీకి వచ్చే ఎన్నికల్లో ఇది చాలా పాజిటివ్ అంశంగా మారబోతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఈ కూటమి పొత్తు ఇలాగే కొనసాగుతుంది, మరో పదహైదేళ్లు పవర్ మాదే అని చెబుతున్నటువంటి సందర్భంలో క్షేత్రస్థాయిలో మాత్రం అలాంటి పరిస్థితులు లేవు. పూర్తిగా భిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. క్యాడర్ ఏమాత్రము కూడా కలిసి పనిచేయడం లేదు. ఎమ్మెల్యేలపై ఉన్నటువంటి వ్యతిరేకత, పార్టీల మధ్య ఉన్నటువంటి విభేదాలు ఇవన్నీ కలగలిసి వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ అంశంగా మారుతున్నాయి అన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా.